సార్ పాలసీలు ఎప్పుడెప్పుడు రివ్యూ చేసుకోవాలి? రివ్యూ చేయాలా ఎప్పటికప్పుడు? ప్రతి సంవత్సరమా? ప్రతి నెలకా ఏంటి?
కడుతూ ఉంటాడు కదా, కడుతూ ఉంటాడు కదా, అప్పుడే ఆటోమేటిక్గా రివ్యూలు అయిపోతుంటాయి,
ఆ! అవును. <laughs> ఓకే.
అయిపోతుంటాయి అవి ఆటోమేటిక్గా అయిపోతుంటాయి, ఎవడు మర్చిపోడు అది.
ఓకే. <chuckles> హ్మ్. <laughs> రైట్. ఫైనల్‌గా పాలసీలంటే భయపడేవాళ్ళు, పాలసీలు తీసుకోవాలని చెప్పే వాళ్ళకి మీరు చెప్పే గోల్డెన్ సలహా, ఒక బంగారు మాట.
నిజాయితీ,
హ్మ్.
నమ్మకం, ఇవి రెండు ఉంటే చాలు.
ఓకే.
ఇరు వర్గ ఇరు పక్కల ఇది ఉండాలి. కస్టమర్ అయినా సరే, ఏజెంట్ అయినా సరే, రెండు పక్కల.
కంపెనీ కంపెనీ
కంపెనీ వాడు అది వేరే విషయం, వాడేమి కావాలని రాసి ఇచ్చేది, వాడు అబద్ధం చెప్పడు.
అచ్చా! ఆ! కరెక్ట్. ఓకే.
నోటితో చెప్పేది వీళ్ళిద్దరే.
అవును. <chuckles>
నోటితో సంభాషణ జరిగేది కస్టమర్కి, ఏజెంట్కి.
యెస్.
ఇక్కడే ప్రాబ్లమ్స్ వస్తాయి.
కరెక్ట్.
ఇది ఎంతైనా సరే, ఎంత నిజాయితీగా ఏజెంట్ చెప్పినా కూడా మళ్ళీ బాండ్ వచ్చిన తర్వాత మీరు అన్నట్టుగా చూసుకోవాలి. Fifteen twenty days thirty one month లోపు కూలింగ్ ఆఫ్లో కూడా ప్రొవిజన్ ఇచ్చాడు.
అవును.
ఒకవేళ ఏజెంట్ సరిగ్గా చెప్పలే, లేకపోతే నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలే, ఎక్కడో ఒకటి అదంతా కూడా నిజాయితీ మిస్ చేసినట్టే కదా.
అంతే కదా సార్. అవును.
తెలిసి మిస్ చేశారా, తెలియక మిస్ చేశారా, అసలు విషయం గట్టెక్కేసింది, సరే దాటలే, గట్టెక్కదిక.
<clears throat> అవును. అవును.
సో ఇది ఏమారిపోయాము.
అవును.
సో అప్పుడు అది ఎక్కడో తప్పు జరిగింది కాబట్టి కూలింగ్ ఆఫ్ వస్తుంది. లేదు అవన్నీ ప్రివెంట్ చేయాలంటే నిజాయితీగా ఉన్నది ఉన్నట్టుగా చెబితే పర్ఫెక్ట్గా.
Super sir. Super. నాకైతే చాలా బాగా నచ్చింది సార్ ఇంటర్వ్యూ. సో ఫ్రెండ్స్ విన్నారు కదా! నేనైతే నాకు ఆల్రెడీ ఒక రెండు ఉన్నాయి. ఇంకో మూడు కూడా అతి త్వరలో తీసుకోబోతున్నాను. ఎందుకంటే ఇంత ఇంపార్టెంట్ విషయం మనం ఎంత నెగ్లెక్ట్ చేస్తామంటే లైట్ తీసుకుంటాం మనం. కానీ ఇవి లేకుండా మన మనుగడ కష్టం నిజం చెప్పాలంటే. మనం నమ్ముకున్న కుటుంబ సభ్యులైనా, మన ఫ్యామిలీ అయినా, ఎవరికైనా సరే మనం ఉన్నా లేకున్నా ఆ లోటు తెలియకుండా ఉండాలంటే ఈ పంచపాండవులు, లేదంటే ఇంకా ఒక మంచి మాట చెప్తా, పంచభూతాలతో సమానం ఇవి. ఈ ఐదు పాలసీలు పంచభూతాలతో సమానం. అవి లేకుండా మనం ఎలా ఉండలేమో, ఈ ఐదు లేకుండా కూడా మనం ఉండలేము. అంత మంచి పాలసీలు ఇవి. సో ఖచ్చితంగా ప్రయత్నించండి తీసుకోవడానికి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే లక్ష్మణరావు గారికి కాల్ చేయండి. మీరు తీసుకోకపోయినా పర్లేదు, భయపడకుండా కాల్ చేయండి. ఆయన మీకు ఆన్సర్ చెప్తారు. ఆయన తీసుకోమని కూడా అడగరు. మీ తరఫున నేను మాటిస్తున్నా, మీ తరఫున. <laughs> Thank you sir, thank you so much.
<laughs> but తీసుకోవాలి వాళ్ళు, తీసుకోవాలి.
Right, అంటే సలహా ముందు వాళ్ళు ఇప్పుడు ఎగ్జాక్ట్లీ.
ముందు ఎంక్వైరీస్ రానివ్వండి.
మళ్ళీ లక్ష్మణరావు గారు ఫోన్ చేయగానే ఇప్పుడు తీసుకుంటావా చేస్తావా అంటాడు కావచ్చు, వద్దులే అని భయపడకుండా ముందే చెప్తున్నా వాళ్ళకి. <laughs> Thank you sir. Thank you so much for your valuable time.
ఇంకొక మాట యాడ్ చేయాలి.
Yeah! Yeah! చెప్పండి.
ఇవాళ సమాజంలో ఎన్ని పాలసీలు తీసుకున్నా సరే అన్నీ భద్రంగా జాగ్రత్తగా పెడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
కానీ అవసరం వచ్చినప్పుడు అసలు కస్టమర్కే పాలసీ బాండ్లు ఎన్ని ఉన్నాయి, తనకి ఎక్కడున్నాయి, ఈ రెండు ప్రశ్నలు చంపేస్తున్నాయి.
ఎక్కడున్నాయి? అవును.
సో ఇది ఒక పక్క. రెండోది, మెచ్యూరిటీ అయిన ఇన్వెస్ట్మెంట్ ఓరియంటెడ్ పాలసీస్ అయితే కంపెనీస్ కాంటాక్ట్ చేస్తాయి, సరే నీకు క్లారిటీ ఉంటుంది. అన్ఫార్చునేట్లీ కస్టమర్ లేనప్పుడు in case of death occurs nominees పరిస్థితి ఏంటి?
హ్మ్.
నా మొగుడికి ఎన్ని పాలసీలు ఉన్నాయి నాకు తెలియదండి, పిల్లలకి మాకు అంతకన్నా తెలియదండి అని చెప్పి సిట్యుయేషన్లో వీళ్ళ నుంచి ఈ పెద్ద మనిషి అన్ని పాలసీలు కొని పోతే ఏంటి ప్రయోజనం?
పిల్లలకు తెలీదు. అవును. కరెక్ట్.
అసలు విషయం ఇక్కడ ఉండేది ఏంటంటే, పాలసీలు ఎవరైనా కొంటారు, ఎవరైనా అమ్ముతారు. కానీ కరెక్ట్గా తీసుకున్న పాలసీలు ఫ్యామిలీకి నేను లేనప్పుడు వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ టైంకి అందేటట్టుగా చెయ్యడం అనేది ఛాలెంజ్ ఇవాళ.
ఎలా జేయాలి? ఎలా జేయాలి చెప్పండి. సూపర్ సమస్య ఇది.
<laughs> అసలు ఛాలెంజ్ ఇదే.
అవును. అస్సలైన పాయింటే ఇదిగ.
మీకు ఇవాళ భూమి మీద ఉన్న ఎన్నో దేశాలలో ఇన్సూరెన్స్ కంపెనీస్లో అన్క్లెయిమ్డ్ పాలసీస్ లిస్టులు కోట్లలో ఉంది, కోట్లలో ఉంది,
కరెక్ట్. అవును. Yes. You are right.
కోట్లలో ఉన్నాయి. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, ఒక మెయిల్లో కానీ, ఫ్యామిలీ మెంబర్స్కి ఒక ఈమెయిల్లో కానీ, లేకపోతే ఆస్తి పత్రాలు రాసి ఇచ్చినట్టుగా ఒక బ్యాంక్ లాకర్లోనైనా సరే, లేదా వేరే ఎవరికైనా నమ్మకస్తులైన ఫ్రెండ్కైనా సరే, వాళ్ళకి నేను కనుక పోతే
ఎస్. ఒక లాయర్‌కి ఇవ్వొచ్చా? మామూలుగా నా తదనంతరం అని విల్లు పట్టుకొనొస్తాడు కదా లాయరు.
అలా విల్లు రాసినప్పుడు ఇందులో కూడా అది వెళ్ళిపోతుంది కదా.
ఆ!
ఇది అందులో రాసేసే విల్లు రాసే ఇంకా పర్ఫెక్ట్, ఓకే.
అచ్చా! ఓహ్! సూపర్. అవును.
రాసేసిన తర్వాత తీసుకున్న పాలసీలు మళ్ళీ దాంట్లో యాడ్ చేయాలి, టాపప్ చేయాలి.
హ్మ్. అది. ఓకే. మళ్ళీ <chuckles> చేయడు. అవును.
అది చెయ్యడం మంచిదే. ఇంట్లో మామూలుగా ఒక లిస్ట్ రాసి ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పాలి.
రాసి పెట్టాలి. హ్మ్.
అయ్యో మీరేంటి సార్, మీరేంటండి సాయంత్రం పూట దేవుడు దీపాలు పెట్టిన వాళ్ళు ఇలా మంగళంగా మాట్లాడుతున్నారు ఏంటంటే పెళ్ళాలు అడగకూడదు.
<laughs> అది.
మీరు ఇలాంటివన్నీ అడగకండి, ఓకేనా?
<laughs> యెస్.
ఆయన మంగళ మంగళకరమైన పనే చేస్తున్నాడు. ఆయన దీపాలు పెట్టింది మంగళకరమైన టైం కోసమే, ఆ మంగళకరం పనే ఇది.
చేస్తున్నాడు. అవును.
సో సో ఈ కంపెనీలో ఈ పాలసీ ఇంతవరకు ఉంది, ఈ పాలసీలో ఈ యాక్సిడెంటల్ డెత్ అంటే అన్నింటిలోనూ క్లెయిమ్ చేసేయచ్చు.
<laughs> <clears throat> అవును.
న్యాచురల్ డెత్ అయితే లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీస్ మట్టుకే క్లెయిమ్ చేయాలి. సో ఆ లైఫ్ ఇన్సూరెన్స్లో చైల్డ్ ఎడ్యుకేషన్ పాలసీ కూడా వస్తుంది కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా బండ గుర్తులాగా ఫ్యామిలీకి తెలిసేటట్టుగా.
అవును. అవును. చేయాలి.
ఒకసారి మనిషి అన్ఫార్చునేట్లీ పోయాడు, ఓ పది రోజుల తర్వాతైనా ఇది ఆలోచన వచ్చిన తర్వాత ఎంత డిస్టర్బ్డ్ మైండ్ అయినా ఇంకొక పది రోజుల తర్వాత అయినా అక్కడ ఉంటుంది, అది వెతికితే ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది అని నమ్మకంగా వెళ్ళి తీసి దొరకాలి వాళ్ళకి ఇన్ఫర్మేషన్.
దొరుకుతుంది. యెస్. కరెక్ట్.
ఈ పని చేయడమే కష్టం.
కష్టం.
ఈ పని ఇండస్ట్రీ చేయట్లేదు.
అవును.
అండ్ నేను ఇందాక చెప్పిన సిస్టమాటిక్ ఇన్సూరెన్స్ ప్లాన్ కూడా ఇండస్ట్రీ చేయట్లేదు, గవర్నమెంట్ చేయట్లేదు.
చేయట్లే. చేయట్లా. హ్మ్.
కానీ ఇంకొకటి ఉంది, రిపాజిటరీ.
ఓకే.
రిపాజిటరీ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి.
హ్మ్.
వాడికి ఫ్యామిలీకి చెప్తే వాడి పాన్ కార్డ్, కస్టమర్ ఒక పాన్ హస్బెండ్ ఒక పాన్ కార్డు, మొబైల్ నెంబరు ఇవన్నీ చెప్పి, అంటే నామినీ ఎవరి డీటెయిల్స్ ఉన్నాయనేది కూడా ముందే ఇవ్వాలి మనం.
హ్మ్. హ్మ్.
ఇచ్చేస్తే నేను ఇక్కడ ఇంట్లో అన్ని డాక్యుమెంట్స్ పెడతాను, తుఫాన్ వచ్చింది, ఇల్లు కాలిపోయింది, ఆస్తి అంతా పోతే ఎలాగా?
హ్మ్. అవును. ఆ! ఆ!
సో రిపాజిటరీస్ కూడా వచ్చేసాయి.
ఓహో!
రిపాజిటరీస్లో మనకి బాండింగ్ ఇవ్వడు.
ఆ!
మనం రిపాజిటరీ డిజీ లాకర్ కూడా ఉంది, డిజీ లాకర్ ఉంది, దానికన్నా ముందు రిపాజిటరీ వచ్చింది.
యెస్. డిజిలాకర్. అవును. ఆ! ఓహో!
సో రిపాజిటరీకి మనం లింక్ ఇచ్చేస్తే కంపెనీ దగ్గర మనం పాలసీ కొంటాము, పాలసీ బాండ్ అక్కడికి వెళ్ళిపోతుంది
ఓహో!
అంతే.
సూపర్.
వీడి కాపీ వస్తుంది, వీడికి మెయిల్కి వస్తుంది, ఒరిజినల్ ఏమో అక్కడికి వెళ్ళిపోతుంది.
Wonderful sir. Wonderful.
So నామినీస్కి ఎక్కడ ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ ఫెయిల్ అవ్వకుండా తీసుకొచ్చేసారు.
అవును.
కానీ ఆచరణలో పెట్టడమే కష్టం.
అది అవగాహన లేదు.
ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఇంత అసలు ఇన్సూరెన్స్ ఏజెంట్కి సరిగ్గా టైం ఇచ్చి మాట్లాడే నాదుడే లేడండి.
<chuckles> లేడు. ఎగ్జాక్ట్‌లీ.
నిప్పంటే నోరు కాలిపోతుంది.
అవును.
నాకు నాకు టర్మ్ పాలసీ కావాలండి అర్జెంట్గా అడిగేస్తారు.
అవును.
ఇప్పుడు టక్కుని ఎక్కడి నుంచి ఇచ్చేస్తాను?
అవును. <chuckles> అవును.
డీటెయిల్స్ కావాలంటే భయపడుతున్నారు.
అవును.
నిప్పంటే నోరు కాలిపోతుంది భయపడే మేధావులు ఉన్నారు సార్ మన దేశంలో.
Correct sir. Correct sir. Done. Done.
మా ఇన్సూరెన్స్ ఏజెంట్స్కి ప్రతి ఒక్క ఏజెంట్కి భారతరత్న అవార్డు ఇచ్చేయచ్చు, లేదంటే ఓపిక రత్న అవార్డు ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
Done. Done. <laughs> Award ఇయ్యాలి. Wonderful sir. వండర్‌ఫుల్. ఇది నిజంగా చాలా ఉపయోగకరమైన ఇంటర్వ్యూ సార్.
<laughs>
ఆహ్, ఖచ్చితంగా ఇంకా మున్ముందు ఇలాంటివి మనం చేయాలి. సో, ఇది ఇవాల్టి BS Talk SHOW. నేను మీ బిఎస్ సైనింగ్ ఆఫ్.